శివజ్యోతి ఒగ్గు కథ.
ఇలాగా శివజ్యోతి ఒగ్గు కథ, శివజ్యోతి ఒగ్గు కథ. హరి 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 హరి. హరి బ్రహ్మాండమాది లోక సంచారి మద్దుల మారల్లు మానేటి గడ్డ మనమున్న తల్లి విధి చెప్పిన వాడ వీరాను వల్లు బుద్ధి చెప్పిన దాన భూనాథ అమ్మవారు పార్వతికి పదివేల దండమే. అయ్యో రామ రామ వై రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ రామ వై రామ రామ రామ.
రామ రామ రామ
కొండ పట్టి కొండ రామ రామ.
రామ రామ.
అయ్యో ఏవాడు శంకరుడు రామ రామ.
అయ్యో ఎలవాడుగా శంకరుడు రామ రామ.
ఓరి శంకరుని భార్య ఉన్నదా?
రామ రామ
అయ్యో అమ్మవారు పార్వతీదేవి రామ రామ.
అయ్యో అమ్మవారు పార్వతీదేవి రామ రామ.
చంచన్ చంచన్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి. ఓరి ఆదిశక్తి అమ్మవారు రామ రామ.
అయ్యా రామ రామ రామ.
పార్వతి పరమేశ్వరుల భక్తులు భూలోకమందున అనేకులుండంగా
ఏ ఆ ఏ అయ్యో రామ రామ రామ.
వారి లోపల ఇక్కడికి రా దగ్గర రామా, ఇక్కడికి రా దగ్గర రామా.
అయ్యో రామ రామ రామ.
ఈడికి దగ్గర ఉన్నదా?
రామ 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 రామ
ఏ రాజ్యం ఉన్నదిరా? ఏ దేశం ఉన్నదిరా? పేరుగల్ల రాజ్యం ఉన్నదో, కీర్తిగల్ల దేశం ఉన్నదో, సుమంత నగరం రా, సుమంత నగరం రా. నగరం ఏది వాడు రాజులు ఎవరున్నారు రా? దొరలు ఎవరున్నారు రా? దండివాడు రాజుల కొడుక సుమంత మహారాజురా. రాజు ఒక్క భార్య ఉన్నదా? ఆడివిల్ల సుభద్రదేవి. రాజ్యం పెద్ద అది పెద్దది ఉన్నది. ఏ దేశం పెద్ద అది పెద్దది ఉన్నది. ఓరి ఎక్కే చూడారా ఏం మేడారు, తిరిగి చూడారా పోయి మేడారు, ఓరి చూడవాడారా దాది మేడారు, జాతి మేడాలు లక్క మేడాలు, చల్ జాతి మేడాలు లక్క మేడాలు.
చూడాలో ఏం మేడారా, చూడాలో బడి మేడాలో, చూడవాడారో దాది మేడాలో, దాది మేడాలో లక్క మేడాలో, దాది మేడాలో లక్క
ఓ బ్రతుకు బంగారము బాగారం ఉన్నదా?
బంగారం బాగానే ఉన్నదా?
అగో పార్వతి పరమేశ్వరుల భక్తులు భూలోకమందున అనేకులుండంగా వారి లోపల సుమంత నగరాన్ని పరిపాలన అయ్యేవాడు సుమంత మహారాజు. రాజు భార్య ఆడవిల్ల సుభద్రదేవి ఉండంగా రాజాది రాజు సుమంత మహారాజు ఎడవన ఎండి పోసిండు, ఎలలకు దానము చేస్తున్నాడు, కుడిన పడి పోసి ప్రజలకు దానము చేస్తున్నాడు, లగ్గం కాని బ్రాహ్మణులకు లగ్గాలు చేస్తున్నాడు, వరుగురు కాని బ్రాహ్మణులకు వరుగులు చేస్తున్నాడు. దాన ధర్మము లోపల దండి పేరు ఎల్లుతున్నాడు సుమంత మహారాజు. రాజుల కచ్చేరి కాడ సుమంత మహారాజు దాన ధర్మాలు అయ్యంగా లోగిళ్ళ లోపల సుభద్రదేవి అడవిల్ల ఏనాడు భర్త అడుగు జాడల్ల నడిచేటి నేను భార్యను కావన్నా అని భర్త చేసినట్టు దానము చేస్తున్నది, ధర్మము చేస్తున్నది. నాకిట్ల కొద్ది రోజులు గడవంగ కొడుకు కొడుకా, దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఎనిమిది రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, వస్త్రం అంటే ఏడాది. ఏడాది పొద్దులు వెళ్ళినాయి, రెండేళ్ల అర్థం కలిసి ఆరేళ్ల పొద్దు నిండుతున్నదాట. ఆరున్నర పన్నెండేళ్లు గడిచినయాట. పన్నెండేళ్లు గడిచిన గాని ఆడివిల్ల సుభద్రదేవి గర్భమందు అమ్మని పిలువ ఆడి బాలలేదు, బాపని పిలువ ఒక చిన్న బాలుడు లేకపాయే. అరే రే భగవంత, ఏ జన్మ లోపల ఏమి పాపము చేసిది ఆడి జన్మ యాయి పుట్టి అవతారం ఎత్తినప్పుడు పిలువగ పిలువగ మది పులకించును ఆయాసములోన ఆనందములోన పలికేటి తొలి పలుకు అమ్మ అమ్మా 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 అని పిలిచేటి పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది, ఎంతటి తీయదనం ఉన్నది. నేను ఆడిదాన్నాయి పుట్టి ఓ దేవుడు,
ఆడదాన్నై పుట్టి ఓ దేవుడు, ఓ దేవుడా, నేను ఆడదాన్నై పుట్టి ఓ దేవుడు,
ఓరి ఆడిదాన్నాయి పుట్టి ఓ దేవుడా, నేను అవతారం ఎత్తినానే అమ్మలారో, ఓరి అమ్మాని పిలుపు కన్నా అమ్మలారో, నేను లోతుకోకపోతేనే అమ్మలారో,
నేను అవతారం ఎత్తినానే ఎవ్వలాలో, అయ్యో అమ్మాని పిలుపు కన్నా ఎవ్వలాలో, నోసుకోకపోతేనే ఎవ్వలాలో,
దేవుడా ఓరి భగవంతా,
నా ఎవరో దేవుడా రా ఓ దేవుడు,
ఓరి ఓరి దేవుడా రామో దేవుడు,
నా ఎవరో దేవుడా రా ఓ దేవుడు,
నేను ఏమి పాపము ఎత్తి నారాయణ,
ఏమి పాపము ఎత్తి నారాయణ,
అయ్యో మన్నంత పాల పూజ వాళ్ళు ఎత్తే
అయ్యో మన్నంత పాల పూజ వాళ్ళు ఎత్తే,
నీళ్ళ పూజలు కాదు నేను ఎత్తినా,
నీళ్ళ పూజ కాదు నేను ఎత్తినా,
అయ్యో మంద మైసత్తి పొగలేపుతే
అయ్యా నువ్వెంత మైసత్తి పొగలేముదే
అయ్య ముందా విడి కాల పోగా నేనెత్తినా.
ముందావిడి కాలబాగా వెళ్ళొద్దినా.
ఆడివిల్ల సుభద్రదేవి చూసినవా ముత్యాల పరిట కొంగు ముఖమందు పెట్టుకొని అమ్మారు పిలిపించుకొని ఆడి జన్మ నాకెందుకు
ఏ ఆ
అమ్మా అమ్మా అని పిలిచేటి పిలుపు లోపల ఎంతటి తీయదనమున్నది, ఎంతటి కమ్మదనమున్నది.
ఆ
అమ్మాని పిలిపించుకొని ఆడి జన్మ వ్యర్థం.
ఏ
నా భర్త సుమంత రాజు రందిలేక రాజుల కచ్చీరి కాడ రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
ఆ
నా భర్తలో ఇల్లు ఏర వచ్చిన వాళ్ళ భర్త పాదాలు పట్టుకుంటా పిల్లగాళ్ళ సంతాన ఫలం ఉంటే బ్రతుకుతానంట, లేకపోతే నా భర్త పాదాల కాడ ప్రాణాలు తీసుకుంటానంటున్నది ఆడివిల్ల చూడు.
ఆ ఆ ఏ ఆ రామా
సుభద్రదేవి మది లోపల ఆలోచన పెట్టుకున్నది ఏనాడు భర్త కొరకు ఎదురు చూస్తున్నదో.
ఆ ఏ ఆ
అగో రాజాదిరాజు సుమంత నగర సుమంత మహారాజు ఏనాడు దానము చేస్తున్నాడో ధర్మము చేస్తున్నాడో బొమ్మంత పొద్దెక్కి భోజనపు ఎల్లలా ఆకలంత పొద్దెక్కి అన్నపు ఎల్లలు ఏనాడు అవుతున్నాయో.
ఆ ఆ ఏ
అరే నా భార్య పరమ పతివ్రతాన్ని తప్పని ఆడిది పలికి వంకరి కాంత,
ఆ
నేను పోయేదాకా పచ్చి మంచిల్లు కూడా తాగది నా భార్య.
ఆ
నా భార్య వేడికి బయలు వెళ్ళిపోతా కమల పంత అన్నము తినత్తనా అని నా మూడడుగులు ముందడికయ్యంగ కొడుకో కొడుకా.
ఆ ఆ ఏయ్ ఆ
అరే రే నేనెళ్ళిపోతే దానం బంద్ అయిపోతే ధర్మం బంద్ అయిపోతుంది.
ఆ
దానము చెడని పదార్థము, ధర్మము చెడని పదార్థము.
ఆ
నరుని వాయి భూమి మీదికి వచ్చినప్పుడు కొడుకా వల్లయ్య, నరుని వాయి భూమి మీదికి వచ్చినప్పుడు వెయ్యేళ్ళ ఆయుష్ దేవి దేవుడిచ్చిన నాడు, నూరేళ్ల ఆయుష్ దేవుడిచ్చిన నాడు వెయ్యేళ్ల కీర్తితోటి నరుడు బ్రతకాలరా.
ఆ ఏయ్ సర్కార్ సర్కార్ ఆ ఆ
కొడుక దానము బంధు పెట్టకు, ధర్మం బంధు పెట్టకు.
అసలుకే ఆ
రాజముద్రిక తీసి నీ చేతుల్లో పెడుతున్నా.
ఆ
కురిసి దొరికిందా అని కుశాలు ఎందవోకు, పదవి దొరికిందా అని పకపాక నవ్వబోకు.
ఆ ఏయ్
దాన ధర్మాలు చెయ్యి. నాటి కాలం లోపల అలెగ్జాండర్ అటువంటి రాజయువ చక్రవర్తి అలెగ్జాండర్ అంతటోడు రవి అస్తమించని సామ్రాజ్యాన్ని స్థాపించుతానన్నవాడు.
ఆ ఆ
రవి అస్తమించని సామ్రాజ్యం అంటే వాడేడికి పోతే ఆడ తూర్పు ఉంటుందాట, వాడేడికి పోతే ఆడ పరవడు ఉంటాడట.
ఆ
రవి అస్తమించని సామ్రాజ్యము భూమండలం మొత్తము జయించుతానన్నాడాట.
ఆ
రాజ్యాలు దేశాలు జయించుకుంటా జయించుకుంటా రావంగా భారతదేశానికి వచ్చిన నాడు భారతదేశము లోపల తెలివి కళ్ళ నరులు ఏమన్నారు? ఒరే అలెగ్జాండరు, భూలోకం మొత్తం జయించుతానన్నవు, భూలోకం అంటే రవి అస్తమించని సామ్రాజ్యం స్థాపించుతానన్నవు, భూలోకం మొత్తం జయించిన గాని కొడుకో కొడుకా, కడకు నువ్వు మరణం ఎందిన నాడు, నేను బొందల పెట్టిన నాడు నాలుగు కొత్తలు ఊడని ఎంబడి రావన్నరాట భారతదేశం లోపల. నాటికాలం లోపల అలెగ్జాండర్ దండయాత్ర ఎత్తే మొలవలంటి రక్తం మోకాళ్ళ వంటి పీనుగలైన యాట. అంతమందిని చంపి నేను కొంచబోయేది ఏంది? బొందల పెట్టిన నాడు నాలుగు రూపాయలు నా ఎంబడి రావాట. ఇంతమందిని చంపిన నాడు నాకు కీర్తి ఏమత్తది, నాకు పేరేమత్తది? అరే రే యువ సైనికులారా, నేను చచ్చిపోయిన నాడు, నన్ను బొందల పెట్టిన నాడు నా రెండు చేతులు బయట పెట్టి నన్ను బొందల ఊడుపుర్రి అన్నరాట. అప్పుడు సైనికులు ఎందుకయ్యా రవి అస్తమించని సామ్రాజ్యాన్ని స్థాపించుదనన్నోనివి, నేడు యుద్ధం బంధు పెట్టి నన్ను బొందల పెట్టిన నాడు చేతులు బయట పెట్టి నన్ను బొంద పెట్టమని చెప్పుతున్నావు. కారణమేమని వాళ్ళు అడిగినప్పుడు ఆ అలెగ్జాండర్ ఏమన్నాడట, కొడుక భూలోకం మొత్తం నేను గెలిచిన గాని కొడుకో కొడుకా, తనకు వట్టి చేతులతో నేను పోతన్నని నలుగురు తెలుసుకోవాలి, నా వంటి యుద్ధములు ఎవరు చెయ్యద్దురా నా కన్న కొడుకా. అర్థం లేని యుద్ధాలు చెయ్యొద్దు, అర్థం లేకుంటే ప్రాణాలు పోవద్దు. ఇన్ని దేశాలు గెలిచిన గాని అట్టి చేతులతోటి పోతున్నని అందరికి తెలవాలి. ఇంటనుకోని తోటి ఇంటి ముంగటోడు లొల్లి పెట్టుకోవద్దు. ఎన్ని లొల్లులు పెట్టుకున్నా గాని, ఎంత సంపాదించిన గాని, కోట్ల సిరివంతం ఉన్న కొంపల పాలు గాని కట్టబెట్టిన నాడు కాశీకవ్వ ఎంబడి రాదు. లక్షాధికారి అయినను తినుడు లవర పన్నము గాని మెరుగు బంగారం ఎవ్వడు మింగవాడు. నరుడాయి పుట్టినప్పుడు నలుగురితోటి కలిసి మెలిసి ఉండు, లేకపోతే నీకే పెయ్యంత మండునంటారు రా గోదావరిఖని సాంబయ్య.
బగ్గు బగ్గుమని
గోదావరిఖని సాంబయ్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పి రాజుల కచ్చీరు విడిచిపెట్టి భార్య లోగిళ్ళకు ఎట్ట బయలుపోతున్నాడు రాజాతి రాజు. ఎట్లా పోతున్నాడు?